నమస్తే, welcome to Y News. నేను పుష్ప. అమరావతి ప్రతిష్టను దిగజార్చేందుకు కుట్రపూరితంగా సాక్షి వైకాపా నేత అనుచిత వ్యాఖ్యలపై అనకాపల్లి జిల్లాలో తెలుగు మహిళలు కన్నెర్ర చేశారు. సాక్షి డిబేట్లో కృష్ణంరాజు, వ్యాఖ్యాత కొమ్మినేని అసభ్య పదజాలాలపై మండిపడ్డారు. సాక్షి మీడియా, వైకాపా నేత కృష్ణంరాజులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నర్సీపట్నం నియోజకవర్గ పరిధిలో గల పోలీస్ స్టేషన్లో మహిళలు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో చింతకాయల పద్మావతి, కరక సత్యనారాయణ, అద్దెపల్లి సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
తప్పుడు మాటలు మాట్లాడినటువంటి జర్నలిస్ట్ని, సాక్షి డిబేట్లో పాల్గొని తప్పుడు మాటలు మాట్లాడినటువంటి జర్నలిస్ట్ని అరెస్ట్ చేయాలి. ఆ సాక్షి ఛానల్ని మూసేయాలి. ఆ సాక్షి ఛానల్ని తప్పుడు మాటలు మాట్లాడే జర్నలిస్ట్ని.
ఈ రోజు మేమందరము కూడా స్త్రీలుగా ఇక్కడ ఇలా ఉన్నామంటే కారణం ఏంటో మీ అందరికీ తెలుసు. గత 6వ తారీఖున జరిగిన అమరావతి వేశ్య రాజధాని అని ఎంత అసభ్యకరంగా మాట్లాడారో, మా అందరి మహిళల్ని కూడా మా మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడారు. మేమందరము కూడా స్త్రీలుగా ఇక్కడ మేము కూడి మేము ఇలా మాట్లాడటం జరుగుతుంది. మా ఆవేదన ఇలా వ్యక్తం చేసుకోవడం జరుగుతుందండి. అయ్యా వైఎస్ జగన్ గారు, మీరు 5 సంవత్సరాల్లో చేసిన భాగోతం అంతా మాకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఇంకా కుళ్ళు రాజకీయాలు వదిలేయండి సార్ మీరు. ఎందుకంటే మీకు ఏమైనా ఉన్నాయంటే మీరు మీరు చూసుకోండి, కానీ ఇలా ఆడవాళ్ళని మధ్యలో లాగడం, ఈ కుళ్ళు రాజకీయాలు చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మాకు సత్తా లేక, మాకు మాట్లాడడం తెలియక మేమైతే ముందుకు రావట్లేదు అనుకుంటున్నారు, కానీ మా ప్రభుత్వం మీద గౌరవం చెప్పిన మేము ముందుకు రావట్లేదండి. మా చంద్రబాబు గారు ఉన్నారంటే వారి మహిళల్ని ఎంతగానో వాళ్ళు మర్యాదిస్తారు. గతంలో ఏం జరిగిందో ఇప్పుడు మా సహోదరి చెప్పారు. ఆ విధంగా మేము ఏదైనా కూడా మేము ఆలోచించి ముందుకు అడుగు వేస్తాము. అయితే అమరావతిలో కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారండి. మొత్తం ఎస్సీ ఎస్టీ వాళ్ళని కూడా మీరు మాటలు చెప్పిన బాధించారు. అయితే దీన్ని వట్టిగా వదిలిపెట్టేది అయితే కాదండి. మేము చాలా సీరియస్ గానే తీసుకుంటాం ఈ మ్యాటర్ని. అమ్మ భారతమ్మ, మీకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు తల్లి. ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆడవాళ్ళు ఏంటనేది మీరు ఒక ప్రెస్ మీట్, అది ఒక యాజమాన్యంలో మీరు ఉన్నారు కాబట్టి మీకు ఆడవాళ్ళ విలువేంటో మీకు తెలుసు. దయతో మీరు ముందుకొచ్చి దయించి మీరు బహిరంగంగా ఆ ఆడవాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలని అయితే మేము కోరుకుంటున్నాము. దయచేసి మీరు ఇది గుర్తించాలి. ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి రాకుండా మీరు జాగ్రత్త పడండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళంటే మీకేమి తక్కువ కాదు. మేమైతే ఊరుకునే పరిస్థితే లేదు.
ఈ రోజు వైసీపీ ప్రభుత్వము సాక్షి ఛానల్ కి ప్రజలు చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పినా కుక్కతోక వంకరే అన్నట్టు ఇప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదండి. మనం వాళ్ళ అధికారంలో ఉండగా గతంలో చూసాం, కళ్యాణ్ గారి సతీమణిని మాటి మాటికి ఏకవచనంతో దూషిస్తూ చిన్న పిల్లల వద్ద కూడా పెళ్ళాలు పెళ్ళాలు అని సీఎం హోదాలో ఉన్న వ్యక్తికే బుద్ధి లేకుండా మాట్లాడడం చూసాం. అదే విధంగా తల్లి సమానురాలైన మన రాష్ట్రానికి సీఎం అయినటువంటి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి సతీమణి అయినటువంటి భువనేశ్వరి గారిని మన అసెంబ్లీ సాక్షిగా ఏ విధంగా దూషించారో కూడా చూసాం. ప్రజలు దానికి తగ్గట్టే వాళ్ళకి బుద్ధి చెప్పి why not 175 అన్న వాళ్ళని 11 అనే రెండు అక్షరాల నెంబర్కి వాళ్ళు తీసుకొచ్చినా సరే ఇప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదు. మన దాయాద దేశమైనటువంటి పక్కనున్న పాకిస్తాన్ వాళ్ళే వీళ్ళకంటే చాలా మంచి వాళ్ళని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకి కనీసం పక్క దేశం మీద ప్రేమ లేకపోయినా వారి దేశం మీదన్నా వారికి ప్రేమ ఉంది, వాళ్ళ మహిళల పట్ల వాళ్ళకి గౌరవం ఉంది. కానీ మన మీద, మన ఆంధ్ర స్త్రీల మీద వాళ్ళ ఆధారపడి వాళ్ళ అధికారాలు అనుభవించిన మహిళల పట్ల వాళ్ళకి కనీసం గౌరవం లేకుండా ఈ రోజు వేశ్యలు అని సంబోధించి మాట్లాడడం ఇది యావత్ భారతదేశానికే చాలా సిగ్గుచేటైన విషయం. ఇలాంటి వారికి త్వరగానే బుద్ధి చెప్పాలని కూటమి ప్రభుత్వం తరపున మేమందరం ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో గల పోలీస్ స్టేషన్ కి వచ్చి మేము మహిళలు అందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. తక్షణమే ఈ యాజమాన్యం పైన సాక్షి, మనస్సాక్షి లేని సాక్షి ఛానల్ పై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాము. వెంటనే ఈ వైసీపీకి బుద్ధి చెప్పే విధంగా కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మహిళలకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రము మరియు యావత్తు ప్రపంచానికి మేము తెలియజేయవలసిన విషయం ఏంటంటే, సాక్షి ఛానల్ యాజమాన్యం మరియు కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణంరాజు గారు వీళ్ళిద్దరితో పాటు సాక్షి ఛానల్ యాజమాన్యం కలిపి ఏంటంటే అమరావతి రైతుల కోసం అసభ్యకరమైన మాటలు చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మన వైఎస్ఆర్సీపీ నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 6వ తారీఖున అయ్యింది అంటే ఈ రోజు 9వ తారీఖు. ఈ 3 రోజుల నుంచి కథ విన్నట్టు వింటున్నారే తప్ప దాని మీద కనీసం స్పందించలేదు మీరు. అది మీరు ఒకసారి గుర్తించుకోండి సార్. ఎందుకంటే మీరు గతంలో రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ నా అక్క చెల్లెళ్ళు అన్నారు కదా, మరి అక్క చెల్లెళ్ళు అంటే అదేనా విషయము? ఈ అక్క చెల్లెళ్ళందరినీ వేషులు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే మీరు వినసొంపుగా వింటున్నారా అని అడుగుతున్నాం మేము. అది మేము అనుకోవడం అసమర్థతలేండి. ఎందుకంటే తల్లిని చెల్లినే మీరు అవసరానికి ఉపయోగించుకొని విడిచిపెట్టిన వారు. మేము అనుకోవడం కూడా చాలా తప్పని మేము గమనిస్తున్నాము. అదే మా నాయకులకు వస్తే భారతీరెడ్డి గారిని చేబ్రోలు కిరణ్ అనే సోషల్ మీడియా కార్యకర్త జస్ట్ ఒక మాట అన్నారో లేదో అని చెప్పి మీరు ఓ హంగామా చేసేస్తే దానికి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆయన 5 సంవత్సరాలు కష్టపడ్డారండి. కానీ కనీసం ఆలోచించలేదు. ఆడతల్లులంటే నాకు దేవతలతో సమానం అనే ఒక నిబద్ధతతో మా చంద్రబాబు నాయుడు గారు ఆయన వెంటనే సస్పెండ్ చేశారు. ఆయనకి మీకు ఉన్న తేడా ఇదని మేము ఈ సందర్భంగా మరొకసారి చెప్తున్నామండి. ఇంకో విషయం అండి, అమరావతి నేను గెలిచిన వెంటనే అమరావతి రాజధాని చేస్తానని చెప్పి మీరు 3 రాజధానులు 3 రాజధానులు అని చెప్పి గెలిచిన తర్వాత 3 ముక్కలారు చేశారు తప్ప ఏ రోజైనా రాజధాని కోసం మీరు మాట్లాడారని మేము అడుగుతున్నాము. అదే విధంగా ఈ రోజు మేము గెలిచి ఒక సంవత్సరం కూడా అవ్వలేదు. అమరావతి కోసం మా నాయకులు ఎంత పాటు పడుతున్నారనే విషయం మీరు అందరూ గమనించాలి. అమరావతి కోసం మీరు ఎన్ని విధాలుగా మాట్లాడారో, ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, మీకు నచ్చినట్టు మాట్లాడారు. కానీ దేనికి మేము స్పందించకుండా ఆడవాళ్ళు బయటికి రాకుండా సైలెంట్ గా ఉన్నామంటే మాలో ఇదిలా కాదండి. ఆడవాళ్ళు కానీ కళ్ళు తెరిస్తే ఆదిశక్తులు వంటి వాళ్ళు. మీరు ఒకసారి గట్టిగా గమనించుకోండి. ఏమనుకుంటున్నారు మీరు? మీకు బుద్ధి చెప్పినా బుద్ధి లేదనమాట. 151 సీటు 151 సీటు అని చెప్పి విర్రవీగారు కదా, మధ్యలో 5 ఎగరగొట్టేసి 11 ఇచ్చారు మీకు. మీకు ఇప్పటికైనా బుద్ధి ఉందని మేము అడుగుతున్నాం. దీన్ని కూడా మీరు ఒకసారి గమనిస్తారని మరోసారి చెప్తున్నాం. మరొక విషయం అండి, మీ ఛానల్ వాళ్ళందరికీ మేము మనవి చేసుకుంటేది ఏంటంటే, ఛానల్ అంటే మేము అందరం గౌరవిస్తామండి. నిజంగా చెప్పాలంటే ఏదైనా మీటింగ్ లోకి వెళ్ళామంటే పెద్దలతో పాటు మీకు ఒక గౌరవాన్ని అనేది మేము ఇస్తుంటాము. కానీ ఈ రోజు ఆ సాక్షి ఛానల్ వాళ్ళు ఏం చేశారండి, ఆడవాళ్ళు అసభ్యకరంగా వేషీలని అడుగుతున్నారు. అంటే మేడం భారతీరెడ్డి గారు, మాతో పాటు మీరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. మమ్మల్ని అంటే మిమ్మల్ని కూడా అన్నట్టే. అది కూడా మీరు ఒకసారి గమనించండి. మీరు ఆ ఛానల్ ని నడుపుతున్నారు, యాజమాన్యం ఉంది, ఒకసారి చెప్పండి. చెప్పి ఇది తప్పు అని చెప్పి చెప్పండి. చెప్పకపోతే పెద్దవాళ్ళతో ఎవరితో చెప్పించండి మేడం. అంతే తప్ప ఆడవాళ్ళు అంటుంటే మీరు వినసొంపుగా వినొద్దని చెప్పి ఇంకోసారి మనవి చేసుకుంటున్నాను. అదే విధంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా రాజధాని కోసం మీరు పాటుపడ్డ రోజే లేదు. కానీ మేము సంవత్సరం వచ్చేటప్పటికి ఇన్ని విధాలుగా ఏ ఏ డెవలప్మెంట్ అయినా చూసి మీరు వారో చాలలేక అప్పుడు అమరావతిని శ్మశానం అన్నారు. ఈ రోజు రాష్ట్రాన్ని మీరు శ్మశానం చేసేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి ఈ కొమ్మినేని శ్రీనివాసరావుకి, ఇంకో రామకృష్ణరాజు గారికి, వీళ్ళిద్దరికీ కూడా సెక్షన్లు ఎన్ని ఉన్నాయో అన్ని విధాలుగా కూడా మీరు శిక్షలు విధిస్తారని కోరుకుంటున్నామండి. మేడం అనిత గారు, మీకు ఒక మనవి చేస్తున్నాము. మీరు కూడా మాలాంటి మహిళ కాబట్టి ఎన్ని శిక్షలు ఉంటే అన్ని శిక్షలు వేసి వాడు ముక్కు పిండి తీసుకొచ్చి శిక్ష విధించవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. దయచేసి ఈ విన్నపాన్ని వింటారని కోరుకుంటున్నాం.
నర్సీపట్నం మహిళలు అందరూ కూడా నర్సీపట్నం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే మనందరికీ తెలుసు, వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్విడ్ ప్రోకో కింద ప్రజల యొక్క సొమ్ముని దోచి ఒక బురద ఛానల్ని, టిష్యూ పేపర్ కూడా పనికిరాని ఒక న్యూస్ పేపర్ని పెట్టి అతను ఒక పార్టీని దూషిస్తున్నాడు, దుమ్మెత్తిపోతున్నాడు అనుకుంటున్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని దూషించే పరిస్థితిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేపరు పత్రిక ఉంది. మొన్న 6వ తారీఖు జరిగినటువంటి ఛానల్ డిబేట్లో చాలా మంది జర్నలిస్టులు చూసాం. కేఎస్ఆర్ అలాగని కొమ్మినేని శ్రీనివాసరావు, అలాగే రామకృష్ణరాజు అని ఒక జర్నలిస్ట్ వచ్చి అమరావతి రాజధానికి త్యాగం చేసినటువంటి మహిళా రైతుల్ని, అక్కడ ఉన్నటువంటి దళిత మహిళల్ని ఒక దారుణమైన మాట, సాధారణ మానవుడు కూడా అటువంటి పదాలని ఉచ్చరించినందుకు రాష్ట్ర వ్యాప్తంగా డైరెక్ట్ టెలికాస్ట్ అవుతున్నటువంటి టెలిఫోన్ సంభాషణ, టీవీ డిబేట్, లైవ్ డిబేట్లో అంత దారుణమైన మాటలు మాట్లాడినప్పుడు మా ప్రభుత్వం చట్టాలు చట్టపరంగా వెళ్దామని ఆలోచిస్తుంది, కానీ గుండె పగిలి రోధిస్తుంది. మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం, గౌరవ చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, బీజేపీ నాయకత్వాన్ని కానీ, అటువంటి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయకపోతే ఇదే అలవాటు అవుతుంది. గత పొత్తూరు వెంకటేశ్వరరావు కానీ, ఇనుగంటి వెంకటరావు గారు కానీ ఒక రకమైనటువంటి ప్రజల్ని చైతన్యవంతం చేయనందుకు ఉపయోగిస్తున్నారు తప్ప ఈవేళ ఉన్నటువంటి జర్నలిస్టులు ఆల్మోస్ట్ వాళ్ళిద్దరిని చూస్తే పెయిడ్ జర్నలిస్టులు, డబ్బు కోసం కక్కుర్తిపడి చేయండి, రాజకీయ పార్టీలో చేరండి, మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయండి, ప్రజలు ఆదరిస్తే మీరు నాయకులు అవుతారు, అంతే తప్ప జర్నలిస్టు ముసుగేసుకొని ప్రజమాజం దూషించేటువంటి పరిస్థితిగా, అసహించుకునే పరిస్థితులుగా ఉన్నాయి. ఈవేళ 3 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో మహిళలు ఉద్యమాలు చేయడం జరుగుతుంది. అసలు రోడ్డు మీదకి రానిటువంటి మహిళలు కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చి చేస్తారంటే మా ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం సోషల్ మీడియా యాక్టివిస్ట్ ని ఒక్క మాట పెట్టాడని చెప్పేసి వెంటనే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా అరెస్ట్ కూడా చేయడం జరిగింది. మరి వీళ్ళ కోసం ఎందుకు మీనమేషాలు లెక్కిస్తుందో ప్రభుత్వం కూడా ఆలోచించాలని మహిళలందరి యొక్క డిమాండ్. అదే మన జగన్మోహన్ రెడ్డి మనం చూసాం, రాజధాని విషయంలో మొట్టమొదటి 30,000 తర్వాత 3 రాజధానులు అన్నాడు. ఎక్కడా కనీసం ఒక బస్తా సిమెంట్ ఉపయోగించినట్టు లేకుండా రాజధాని లేకుండా చేస్తాడు. ఇవాళ సుమారు 1,00,000 కోట్ల నిధులతోటి రాజధాని నిర్మాణము, ఒక పక్క పోలవరం నిర్మాణము జరుగుతుంటే అటువంటి వాటిని చూచి ఓర్చుకోలేక మళ్ళీ భవిష్యత్తులో తనకి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆదరించిన ఉద్దేశంతో ఒక వైషమ్యాలు తీసుకురానందుకు, అలాగే జాతి వివక్ష తీసుకొచ్చి వాళ్ళని అలాగే మహిళల్ని కించపరుస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. పద్ధతి మార్చుకో, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆదరిస్తారు. అంతే తప్ప ఇటువంటి వికృత పోకడలు మీకు ఆల్రెడీ ఒకసారి 2024లో చెప్పారు. అంచేత మీరు ప్రజల్ని మన్నన పొందడానికి చాలా రకాల అవకాశాలు ఉన్నాయి రాజకీయ పార్టీలకి. మహిళల్ని మాత్రం దూషించొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ